క్రీస్తునామమున అందరికీ వందనములు. యాకోబు తన కుమారుడైన ఇశ్శాఖారుకి అంత్యదినాలలో సంభవింపబోయే సంగతులలో ఏమి తెలిపెనో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఇశ్శాఖారు యాకోబు మరియు లేయా యొక్క కుమారుడు. లేయా గర్భవతి అయి, నేను నా పెనిమిటికి నా దాసినిచ్చినందుకు దేవుడు నాకు ప్రతిఫలము దయచేసెననుకొని అతనికి ఇశ్శాఖారు అని పేరు పెట్టెను. ఈ ఇశ్శాఖారు రెండు దొడ్ల మధ్యను పండుకొని ఉన్న బలమైన గార్ధబమని, అలానే అతడు విశ్రాంతి మంచిదగుటయు భూమి రమ్యమైన దగుటయు చూచెను గనుక అతడు మోయుటకు భుజము పంచుకొని వెట్టి చేయు దాసుడగునని యాకోబు ఇశ్శాఖారు కొరకు సెలవిస్తాడు. దీనిని మనం ఆదికాండం 49వ అధ్యాయం 14-15 వచనములలో చూడొచ్చు. ఇశ్శాఖారు బలమైన గార్ధబమై ఉండి బరువైన భారములను మోస్తాడని, అలానే అతడు వెట్టి పనులు చేసే దాసుడగునని కూడా దీనిని బట్టి మనం గమనించవచ్చు. ప్రవచన ప్రకారమే ఇశ్శాఖారు గోత్రికులందరూ కూడా మిగిలిన గోత్రములతో పాటు 430 సంవత్సరములు ఐగుప్తు దేశంలో భారభరితమైన దాసత్వాన్ని అనుభవించారు. మరొక వీడియోలో మనం దాను గోత్రం గురించి తెలుసుకుందాం.